నమస్తే. ఈరోజు జనగాం జిల్లాలోని పెద్దరాంచర్ల విలేజ్లో మనం ఉన్నాం. ఇక్కడ నూతనంగా ఎన్నికైనటువంటి వల్లాల మల్లేశం గారితో మన ప్రత్యేక కార్యక్రమం మన B5 ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఆయన సర్పంచ్గా, తర్వాత ఎంపీటీసీగా అనేక ఉన్నత పదవులు ఆలోచించి అతను ఇప్పుడు సర్పంచ్ ఫోరం అధ్యక్షునిగా జనగాం జిల్లాకి ఎన్నిక కావడం జరిగింది. అందులో భాగంగానే మనం అతని ప్రత్యేక కార్యక్రమం నిర్వహించబోతున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగానే మనం ఈ గ్రామంలో ఉన్నాము. నమస్తే సర్పంచ్ గారు.
రామంచర్ల గ్రామ సర్పంచ్గా గెలుపొందిన వల్లాల మల్లేశం అని నేను సర్పంచ్గా గెలుపొందించిన ప్రజలందరికీ మరియు పెద్దరామంచర్ల గ్రామ ప్రజలందరికీ, వార్డు సభ్యులకు, ఉప సర్పంచ్ అందరికీ నమస్కారం. మరి గ్రామంలో ఎన్నో చేసే కార్యక్రమాలు ఉన్నాయి. పెద్దరామంచర్ల టు బసరమల్ల రోడ్డు, మళ్ళా పెద్దరామంచర్ల టు రాగపూర్ రోడ్డు కూడా ఈ అతి త్వరలోనే ప్రారంభిస్తున్నాం. ఇంకా వేరే కార్యక్రమాలు కూడా ఉన్నాయి. గ్రామాన్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి పథకంలో మండలంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా కూడా తీర్చిదిద్దుతాను కూడా నేను చెప్తున్నాను. మరి గ్రామంలో బస్ సౌకర్యం కానీ, ఇంకా ఈ రాగపురం రోడ్ కాగానే హైదరాబాద్ బస్ సౌకర్యం కానీ ఉన్నది, ప్రజలు అడిగిండ్రు. దానికి తప్పకుండా అతి త్వరలో కూడా దాన్ని నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మొన్ననే మన పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారు వచ్చి ఈ గ్రామాన్ని సందర్శించి ఊరు సమస్యలన్నీ తెలుసుకున్నాడు. ఈ ఊరుకు సంబంధించిన మండలంలోనే నన్ను ఫోరం అధ్యక్షునిగా చేసినటువంటి మండలంలోని అన్ని గ్రామ సర్పంచులందరికీ నమస్కారం. మరి నన్ను నమ్మి చేసిన సర్పంచులందరికీ, వాళ్ళకుతో పాటు మన గ్రామానికి, వాళ్ళ గ్రామాలకు, అన్ని గ్రామాల సీసీ రోడ్లు కానీ, రోడ్స్ కానీ, వాళ్ళకు గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ కానీ, అన్ని విధాలా కూడా అన్ని గ్రామాల సర్పంచులకు కూడా నేను చెప్పినాను. ఏదైనా కూడా వాళ్ళని తీసుకుపోయి అన్ని విధాల సహకారం చేస్తా. మరి మనకు రోడ్లకు కానీ, మన మురికి వాడలై, డ్రైనేజ్, ఇవి అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయట అన్ని ఊర్లలో. దానికి సంబంధించిన అన్ని గ్రామాల సర్పంచులు కూడా కొన్ని తెలియజేసిండ్రు. అవి కూడా పార్లమెంటు సభ్యులు కానీ, మన ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి గారితో కానీ ఇవన్నీ ఎటువంటి గ్రామాలలో పోతే అడిగిన వాటి అన్నిటి కూడా నెరవేరుస్తాను కూడా అన్ని గ్రామాల సర్పంచులు కూడా తెలియజేసిన. వాళ్ళని ఎస్టిమేషన్ కూడా పట్టుకురమ్మన్న. ప్రతి గ్రామానికి కూడా సీసీ రోడ్లు అడిగిండ్రు. ఆ సీసీ రోడ్లో కూడా 5-5 లక్షల రూపాయలు కూడా మేము ఇస్తాను ఎంపీ గారితో వాగ్దానం తీసుకున్నాం. అవి కూడా అన్ని గ్రామ సర్పంచులు కూడా ఇస్తానని కూడా తెలియజేస్తున్నా. మా గ్రామంలో కూడా జిల్లా మండలంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా కూడా ఒక 6-7 నెలల్లో కూడా అన్ని అభివృద్ధులు చేసి చూయించి ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకునే ప్రయత్నం కూడా ఇదివరకు కూడా తీసుకున్నా, నేను మళ్ళీ కూడా తీసుకునే ప్రయత్నం చేస్తా. గ్రామంలో ఏది ఉన్నా కూడా, ఏ సమస్య ప్రజలకు వచ్చినా కూడా మనము తొందరగానే దాన్ని రియాక్షన్ తీసుకొని ప్రజలకు ఏది తోడ్పడేటట్టు చేస్తానని కూడా, అభివృద్ధి చేస్తానని కూడా తెలియజేస్తున్నా. ఇంకేమైనా కార్యక్రమాలు ఉన్నా కూడా చాలా మనం వార్డులు తిరిగినప్పుడు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఉప సర్పంచ్ కానీ కొన్ని అడిగినారు ప్రజలు. దానికి సంబంధించినవి కూడా దుర్గమ్మ గుడి కానీ, బొడ్రాయి పండుగ కానీ అతి త్వరలో కూడా దాన్ని కూడా ప్రారంభిస్తా. మంచి రోజులు లేవు ఇప్పుడు, కొద్ది రోజులనే అది కూడా ప్రారంభించి దాన్ని కూడా గ్రామాల్లో కూడా అది పెద్ద పండుగగా చేయాలని కూడా ప్రజలందరూ అడిగారు. దాని సహకారం కూడా తొందరలోనే స్టార్ట్ చేసి గుడి కూడా కట్టి బొడ్రాయి పండుగ కూడా ఒక సంవత్సరంలో మంచి రోజులు అడిగి మంచి రోజులు చూసి దాన్ని ప్రారంభించి కూడా దాన్ని కూడా చేస్తాను కూడా మేము ఒప్పుకున్నాం. అది కూడా నెరవేరుస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మండలంలోని కూడా నన్ను నమ్మి కూడా సర్పంచుల ఫోరం చేసినందుకు సర్పంచులందరూ కూడా వాళ్ళు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు అక్కడ ఓట్లు అడిగినప్పుడు ఏమేమి కార్యక్రమాలు వాళ్ళు అడిగినారు అవి కూడా నేను తీసుకుపోయి వాళ్ళ సహాయ సహకారాలు నాకు తెలిసిన మండలంలో కానీ ఇంకా వేరే ఎంపీ దగ్గర కానీ ఇప్పుడు మా ఇన్ఛార్జ్ గారితో ప్రతాప్ రెడ్డి గారితో కూడా వాళ్ళకు కూడా మా ఊరు ఎట్లా అభివృద్ధి అయిందో కూడా వాళ్ళకు కూడా నేను కూడా అందరి సర్పంచులకు సహకారం చేస్తా. ఏదున్నా కూడా నన్ను గెలిపించిన సర్పంచులందరికీ నమస్కారం. ఇవాళ కొన్ని మనకి ఏమున్నా ఊర్లలో వచ్చేటివి ఏమున్నాయంటే డ్రైనేజీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బోర్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటర్ ప్రాబ్లం కొంచెం ఉన్నది, పైప్ లైన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్ని గ్రామాలలో. అవన్నీ కూడా ఏఈని డిఈని తెలుసుకొని వాళ్ళకు సంబంధించినటువంటి అన్నీ కూడా నేను మండలం ఫోరం తరఫున చేస్తాను కూడా ఒప్పుకున్నా. వాళ్ళకు సంబంధించిన ఏవైనా కూడా నేను సాధ్యమైనంత వరకు త్వరలోనే చేస్తాను కూడా హామీ ఇస్తున్నా. నన్ను గెలిపించిన ఫోరం అధ్యక్షం చేసిన సర్పంచులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
గ్రామంలో ప్రతి ఏ గ్రామంలో ఏది ఉన్నా కూడా తొందరనే రియాక్షన్ అయ్యి మన సహకారాలు అన్నీ వాళ్ళ తోడ్పడి ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మండలంలో మనకు కొంచెం పాత బిల్లులు అనేటివి కొన్ని ఉన్నాయి. సర్పంచుల పాత బిల్లులు రావాలి, అవన్నీ కూడా ఇప్పించేందుకు కూడా మొన్న కూడా ఎంపీ గారు చెప్పిన అవన్నీ ఇప్పిస్తా అన్నాడు. అతి త్వరలో ఈ నెల 2 నెలల్లో అన్నీ పడతాయని చెప్పిండు. ఆ పాత బకాయిలన్నీ కూడా మండలంలో ఉన్న ఇదివరకు చేసిన సర్పంచుల బకాయిలు కూడా మనం అందరికి ఇప్పిస్తా అని కూడా హామీ ఇస్తున్నా.
ఇంకా ఇప్పుడు ఈ మధ్య ఈ సర్పంచ్ ఫోరంలో అధ్యక్షునిగా ఇద్దరు అని చెప్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
నేనైతే 11 మంది ఉన్నారని కూడా మా జిల్లా పార్టీ అధ్యక్షుడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ప్రకటించాడు. ఇప్పటికైనా మండలంలో మీటింగ్ పెట్టండి, సర్పంచులు ఎవరికి ఎన్ని వస్తాయో అనేది కూడా చేయలేపని నేను 100% మెజార్టీ చూపిస్తా. వాళ్ళు బూటపు రాజకీయాలు మాట్లాడుతున్నారు టీఆర్ఎస్ వాళ్ళు, మనకు సంబంధం లేదు. నాకు మాత్రం 11 మంది ఆల్రెడీ మా జిల్లా పార్టీ అధ్యక్షుని దగ్గర ఫోటోలు దిగిండ్రు. వాళ్ళ పేర్లతో యుక్తంగా చెప్తా. 11 మందిని మీరు ఎక్కడ కూర్చున్నామంటే అక్కడ కూర్చునే పెడతా. ఏ ప్రెస్ వాళ్ళ ముంగట నేను కూర్చునే పెట్టి నేను పూర్వం అధ్యక్షుని చేసుకున్నా. వాళ్ళు ఏదో మాట్లాడుతుండ్రు, ఏదో ఫోటోలు వేస్తున్నా, అవన్నీ బూటకాలు. మరి అవన్నీ బూటకాలు మేము మాట్లాడేటోళ్ళం కాదు, పని చేసి చూపిస్తా. మీరు కూడా రేపు మండలంలో కూడా మీటింగ్ పెట్టమను, ఇద్దరం కలిసి సర్పంచులు అందరూ వస్తారు. ఎవరికి ఎన్ని ఓట్లు వేస్తారో, ఎవరికి ఎన్ని చేయిలు పడతారో అది మీకు తెలుస్తుంది. నేను మాట అని తప్పేటోళ్ళం కాదు. తప్పకుండా ఫోరం అధ్యక్షుడు వల్లాల మల్లేశమే, అధికార పార్టీ కాంగ్రెస్ ఫోరం అధ్యక్షునే. మా అదంతా చెప్పేదంతా అబద్ధం వాళ్ళది, మాది 100% కరెక్ట్. నేను కూడా మీటింగ్ పెట్టి అందరి పత్రికా విలేకరుల ముంగట 11 మంది ఫోటోలు తీసి అందరి పత్రికా విలేకరులు వేసి మా జిల్లా పార్టీ అధ్యక్షుడు ఇన్ఛార్జి గారి సహకారంతో, ప్రతాప్ రెడ్డి సహకారంతో నేను ఫోరం అయినా వాళ్ళకు సంబంధించిన సర్పంచులందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తానని కూడా తెలియజేస్తూ నా యొక్క కృతజ్ఞత.